బాలుడు బయలుదేరి వస్తా ఉన్నాడు జోరి కోయిలాల. జమదారి కోయిలాల జమదారి కోయిలాల అంగోయాడు జంగపరవాడి జమదారి కోయిలాల జమదారి కోయిలాల జమదారి కోయిలాల రెండు మూడు ఎవడత్తాడు జమదారి కోయిలాల.
అక్క చాయేరా
నువ్వు ఆనకల మత్తున్నా చెప్పినావా? రాను రాను చూడు వీరసేనపురి పట్టణమైన వీరాసేనపురి పట్నం వచ్చింది. అయ్యా గా వీరసేన రాజు ఇల్లెక్కడయ్యా అన్నాడు. ఇంత మీరెవరయ్యా గిన్ని రోజులకైనా అడుగుతాను అన్నాడు. వీరసేన రాజు ఎవరో కాదు, మా మేనబావ కావాలి, మా మేనత్త కొడుకు కావాలంటే, అయ్యో నా పేరు గోవిందరాజు అన్నాడు. ఓ పిల్లగా గోవిందరాజు గిన్ని ఏళ్ళకి వస్తానానయ్యా, ఇంతవరకు ఆయన గురించి వచ్చిన మనిషే లేడు. ఇవాళ బామ్మరు అని నువ్వు వస్తాను మీ బావదాడ పట్టుకో, కానీ మీ బావది ఉగ్గిటాడు గుడిసె, ఆయనకేం లేదు ఆనియతిగా వారిన గుడిసె మీ బావదే, మీ బావ ఆనిక్యాలు అమ్ముకొని బతుకుతాడు, ఆ గుడిసె మీ బావదే పో అన్నాడు. అని ఆ గుడిసె మీ బావదే అంటే దబ్బా దబ్బా ఆ వీరసేన మహారాజ్ ఆనిగే తీగల గుడిసె కాడికి వచ్చిండు. ఓ బావా వీరసేన,
ఎవరు
ఓ బావా, నేనే గోవిందరాజును.
ఎవరయ్యో? లేవు లేవు ఆనకాయలు లేవు లేవు లేవు.
ఆనికాయలేవా
నిన్న పేరే జంపుకుంటే లోడేసి పంపిన ఆనకాయలు
అన్న లోలో లోలు అమ్ముతున్నాడు మా బావ ఆనికాయలు లోలు.
పేరే నిన్న పేరే.
అందరు రేపు అంగడికి ఎత్తే మా బావ అయ్యేళ్ళు అమ్మకొచ్చిండు. బా ఈ ఆనికాయల కొరకు నేను రాలేదా?
ఓ దేనికి వచ్చినావు?
ఇక రా, అందరూ మంది మాట్లాడతాను ఓ లోపల.
ఎవరు ఎందుకు వచ్చినావు?
నేను ఎవరు నా కాదు. అయ్యో బావ వీరసేనా, నేను మీ మేనత్త కొడుకును, నా పేరు గోవిందరాజు. మీ మేనబామర్దనా?
ఓహో, నువ్వు మేనబామ్మ. హలో హలో ఓ
హలో బా
అబ్బా ఎక్కబోతుంది.
బా చాండలకు వచ్చినట్వా?
ఎందుకు చాలా ఏం మాట?
కనుక మాట, ఇగో నీకు అవ్వలేదు, నీకు అయ్యలేదు, మాకు అవ్వలేదు, మాకు అయ్యలేదు, మా అవ్వయ్యలు చచ్చిపోయారు.
లేరు లేరు.
నాకు చెల్లె, నా చెల్లె పేరు దుర్గామణి. నా చెల్లె నీకు ఇచ్చి లగ్గం చేసి నా రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం నీకు వంచిస్తా, నాతో నిన్ను ఎత్తా.
ఓ అర్ధరాజ్యం మంచితావా? సరే.
బాబాయ్ గుడిసె నీకు అద్దు, నువ్వు నాతో రా, నా చెల్లికి లగ్గం చేసి నా ఇంటికన్నా బతువు, నాతో నేను ఎత్తా. సరే పర్వాలేదు రమ్మని గానాడు బావలు తీసుకొని బావంతిద్దుకొని చూడు పిల్లగాడు బయలు వెళ్ళినాడు. గోవిందారాజు బయలుదేరి చూడవమ్మా. బాబా మరుదులాట దానిమ్మలో తెలియ దానిమ్మలో వాళ్ళు వస్తా ఉన్నారమ్మా దానిమ్మలో తెలియ దానిమ్మలో. రెండు మూడు ఆవిడాలు దానిమ్మలో తెలియ దానిమ్మలో వాళ్ళు వస్తా ఉన్నారమ్మా దానిమ్మలో తెలియ దానిమ్మలో. గానాడు చూడు బాబా బామదులు ఇద్దరు చూడమమ్మా. ఆనాడు రాని వచ్చినారు. బావా
ఓ బామ్మరి
మమ్మల్ని
ఈ బంగుల మాదే,
బంగ్లా కింద బంద్ వస్తుంది
బంగ్లాదేశ్ బంధం వస్తున్నది.
ఇక మేము ఉన్నోళ్ళం కదా, ఇక ఉంటది.
అంతే.
ఏ నీదో ఆనే దేవారిని గుడిసే,
నాదో అనగా దేవాలయం గుర్తా కడ గుర్తు కడకున్నది గుర్తు మళ్ళా.
ఎన్ని పందులు పిల్లలు చేస్తే
అది పరంపోకు బాబు, అది పట్ట కాదు.
అంతే. కాదు కాదు
కానీ బావా
మరి
బామ్మారి
ఉండయ్యా మా పిలుస్తాగు మిషన్.
దీనికి ఎన్నడు దొరకదు కాదు బాబా.
తెలుగు
ఓ సుభద్రే,
ఆగో ఇప్పుడల్లా జరా ఓ సుభద్ర పిలువ దానుల్లా మీరు బాగా మాట్లాడితే గిట్ట విలువచ్చునా?
ఏహే నువ్వు బక్క ఉన్నావు ఏటో పిలుస్తాను పిలిచారా?
బక్క ఏమో మరి ఏ నాకన్నా బాగా తోటున్నట్టు ఏం బాగుంటాను
ఆయన బలుసున్నట్టు నువ్వు
అగో మీ అక్క.
ఇదేనా మీ చెల్లి?
మరి
బామ్మారి ఇదేనా మీ చెల్లె?
ఓ ఎవరు?
ఇదేనా?
ఏ మా చెల్లె కాదు, మీ అక్క.
ఎవరు?
నీకు అక్క అవుతుంది, నా భార్య.
ఓ నాకు అక్క బాయ్.
ఓ గాయన మొక్కందానా.
ఓ
మరి వచ్చి పెళ్లి పిల్లకి అత్తివి సపరేట్గా నిలబడుతుంది. మరి అత్తుడితోటి అయ్యో తమ్ముడు అంత మంచిగా అంటే అక్క అని కనుక్కున్నా, ఆ పొలగాడే కొత్తోడే.
తమ్ముడా, అబ్బో
అమ్మ కానీ మీ అక్క
తమ్ముడా నిన్నట సంవత్సరం తెచ్చుకోపోతాను.
మా అక్క
నా భార్య.
పూజ చేస్తున్నావా?
సోచి తెచ్చుకుని అయ్యాను నువ్వు.
ఎవరు?
లేదు టెంకా ఉంచుకున్నాడు.
ఇగో ఇప్పుడు చూసి చేసుకుంటారు. వెనకటి కాలం చూసిన ఎక్కడి అవ్వయ్య మాట్లాడి చేస్తే గిదే నీ భార్య అంటే గాయమతోటే ఉండు. అవి ఆనాడు మా అవ్వ మాయ చేసిన పెళ్లి ఇది వెనకట.
వెనకట.
ఇప్పుడే
నేనుంటానా లేకుంటే ఎవరు ఉండపోవు.
ఆహా.
ఏదో అత్తదచ్చే మాదచ్చే ఎట్లా మరి ఇడిచిపెడితే ఎట్లా మూడో కొడుకు మళ్ళీ ఎవరు వస్తానని పట్టుకొని ఎడతానా.
ఆహా
ఓ
వాళ్ళు తెలుస్తుంది, ఎవరు ఎవరు పట్టుకొని ఎడుతారో తెలుస్తుంది. కానీ ఒక మాట సరేగా, మా చెల్లె చూస్తావా? పోయిన మా చెల్లె దుర్గమ్మని
బా మంచిగా మీ చెల్లె గంగరే వాళ్ళు.
అంతేనా? సరే పర్వాలేదు కానాడు చూడవమ్మా. వీరైతే రాజుకున్న దుర్గమ్మని దేవి చూడవమ్మ. బ్రాహ్మణ పిలిపించిన లగ్గముహూర్తం పెట్టించినాడు. పిల్లగారి పేరు వీరచంద్ర రాజు, పిల్ల పేరు దుర్గామణి. శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు, శనివారం సారి రక్తవాదులు గోవులు పెట్టి గోవు తొందర లగ్గవాని వాళ్ళు లగ్గం కొడు ఏ తీరారు.
గానాడు లగ్గం కూడా ఎప్పుడు చేసినారు అంటే పెళ్లి దగ్గరికి వచ్చిందో శుభతోటి శుభ లగ్గమైనా తల్లితోటి అయ్యందరు కూడి అత్తందరు ఎదిరి పెద్దందరు కూడి పెళ్లి ఎదిరారు. ఆ పెళ్లి అయినప్పుడు గోవిందరాజును సుభద్రాదేవి చెల్లె కాళ్ళు కడిగి కన్యాదార పోచిండు. చెల్లై బాబాయ్ కాళ్ళు కడిగి కన్యాదానం చేసిండు. ఎవరి గోవింద మహారాజు ఎప్పుడు పెళ్లి అయిందో గానాడు గోవింద మహారాజు కొలువు వచ్చిందో కర్రాముడు ముత్యాల ద్వారా బందన కాంచేరి గోవిందరాజుకు నౌకరు వచ్చింది. సుభద్రే
ఓ ఇప్పుడైనా మధ్యలో సుభద్ర అవుతుంది.
జరుగుంది
సుభద్ర పాడవాడ
కానీ నీకు విషయం ఎరికేనా?
ఏందు ఏం ముట్టిందో నన్ను చూడకుండా అసలు నువ్వు ముండ కొడుకు నీ తాడు
ఓ సుభద్రి చావే
ఏం జరగకి రావాలి, ఎక్కడికి రావాలి నీ తాడు.
దా. ఏ ఓ పోలా, నా నౌకరు వచ్చింది కదా,
ఏంది ఏంది నీకు ఎలాంటి కొడుకు ఇచ్చిన?
అవి దాని బలుపు చూడరు. మరి ఏ భర్త గారు నౌకరు వస్తే అయ్యో నాదని నౌకరు వచ్చిందా, ఏ దేవుని దయ వలన నౌకరు వచ్చిందో అంటది. నీకు ఏలంటే కొడుకు ఇచ్చింది నౌకరి గీదే నాన్న తెలివి
అయ్యో నువ్వు చదివిందే మూడే మూడు ఇట్లా ఏడుసారు ఫెయిల్ అవుతుంది.
ఎట్లా?
నువ్వు చదివిందే మూడు మూడు ఇట్లా ఏడుసారు ఫెయిల్ అవుతుంది. నీకు ఎవడిచ్చింది నాకు?
ఓ గాయమకనానా, మూడిట్ల ఏಳು అట్లా ఫెయిల్ అయిన వాళ్ళు ఎవ్వరు లేరని అందుకు నాకు నౌకరు ఇచ్చింది.
అట్టనా? సరే అయితే అప్ప నీకు నవ్వు.
కర్రాముడారా ముత్యాల ద్వారా నౌకరు వచ్చింది.
సరే మనం పోదప్ప అక్కడికి.
ఎక్కడికి?
నువ్వు అక్కడ నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ?
వెనక బస్ స్టాండ్ లా.
నాతోటి పాటుగా నువ్వు వస్తావా?
పని అత్తపా
సరే నువ్వు వస్తావా, నిన్ను తీసుకొని పోతా.
మరి అత్తే
నిన్ను తీసుకొని పోతే అటుకనే అయితే ఒక రూమ్ కిరాయి తీసుకోవాలి.
మరి కా అత్త మరి
ఇగో ఆయన ఓనర్, ఆయన ఓనర్.
ఈయనే.
అయ్యా నాకు రూమ్ కిరాయి కావాలని ఓనర్ బతిలాడతా.
అవు
సరే ఉండు అంటాడు. ఆ రూమ్లో నేను ఉంటా.
అవు
ఇక మన ఇద్దరు రూమ్లు ఉంటాం కదా.
అవు
ఆయన ఏళ్ళు వారంగా ముంత పట్టుకొని నువ్వు లేవు ముందుకు, ఆయన ముంత ఖాళీ చేసేస్తాను, ముంత పట్టుకొని పోతాడు.
ఆహా రోడ్డు మొక్కన.
రోడ్డు పక్కన ఆయన వేండా, ఆయన అటు పోయినాక నువ్వు లేచి చీపురు కట్టబట్టి ఆగిలి ఉడతా అంటావు. ఆయన ముంత ఖాళీ చేసి ఇటు వస్తాడు. అయ్యో చెప్పుడు సప్పుడు అయితే నన్ను చీపురు కట్ట అలా వారేసి పిడాతలు ఎత్తావు. ఆయన నువ్వు జాగ్రత్త వస్తాడు.
అయితే అది ఇంట్లో ఇల్లు మనకైతే పా.
ఆగో అట్లా కూడా లాభమేలే.
అవు కాదా?
కనుక మాట అట్లా కాదు కానీ ఇంకా చాలా కూడా.
అంతేనండి.
అగు గోవింద మారదు చెల్లె దుర్గమని చూడమమ్మా. దానం దానం అంటారా
<laughs>
అడిగిన వారికి అదే దానం, అడగని వారికి అదే దానం. దానం అంటే దానం అంతా వచ్చారా? దానం మంచిదంటే అబ్బా దుర్గమ్మని ఎంత మంచిది, అవ్వాను దేవతమని దండం పెడతారు. ఇగో తల్లిదండ్రి గడపనకు ఇలాంటి పిల్లలు పుట్టాలి అని అందరు దీవించి దండం పెడతాన్రా. అగో గానాడు సుభద్రాదేవి బాయికాడి పాలనలో నీతికొని పోయింది. పాటి మీద ఉన్నది 80 ఎకరం జమీని కాడి. భర్త చెప్పినట్టుగా పంటలు వండుతుంది, వచ్చిన రూపాయలు తీసుకొచ్చి ఆడబిడ్డ ఒళ్ళే వస్తుంది. గత కొన్ని ఏమల రోజులైనా రాముడు రామ రామ ఓ రామ రామ. అట్లా చూడు రోజులు కడతాను రోజులు కడతాను చూడవమ్మ, నెలలు కడతా ఉన్నాయి. దుర్గా మను వీరసేన భారత్ కలిసి కాపురాలు ఎత్త చూడవమ్మ. బ్రహ్మకూడి బ్రాతికి నేల తప్పినది రారా. దుర్గమానికి ఎప్పుడు నేల తప్పినాదో రోజులు పడతా ఉన్నాయమ్మా. రోజులు పోయి నెలలు కడతానే అంటాడు చూడు దుర్గమనికి. సొత్తుకు 9 గడియలు, పంటకు 10 గడియలమ్మా. దుర్గామణి దేవి గర్భాన చూడమమ్మా. ఆవిడ వాళ్ళను తెలవామెత్తేరా. దుర్గమణి గర్భాన ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఆవిడ విలగన్ను జన్మించినారు. కొడుకును బిడ్డను చూసకుండా సంబరపడతాను దుర్గమణి దేవా అంటే 21 రోజు వస్తా. నా అన్న లేని పండుగ నేను ఎట్లా చేయాలి? నా అన్న రావాలి, నా కొడుకుది 21, నా బిడ్డది 21, నా అన్న రావాలని దుర్గామణి దేవి రైరాకు రాసింది. అన్నా గోవింద రాజా, ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మందే మధ్యలో రాయన ఏమనగా, అన్నా ఇక్కడ నాకు నా గర్భాన ఆవిడ విలగాలు జలిమించింది, మరి 21 రోజుకు నువ్వు రావాలి అన్నా, రేపు లేదు ఎల్లుండి 21 నువ్వు రావాలి అన్న అంటే ఆనాడు ఉత్తరం రాసి అన్న పంపింది. ఉత్తరం చూసుకున్నాడు గోవిందరాజు. అరే మా చెల్లె గర్భాన ఒక కొడుకు పుట్టింది, ఒక బిడ్డ పుట్టింది, కానీ ఇక్కడ నేను నౌకరు చేస్తాను, నేను పోయేటట్లేదు, చెల్లే నేను నచ్చేటట్లేదని ఉత్తరాన్ని బదులు మారుత్తరం రాసిండు. నీ కొడుకు పేరు బిడ్డ పేరు ఎంత ఖర్చైనా మంచిదే, నాకెంత రాజ్యం ఉన్నదో నీకెంత రాజ్యం ఉన్నది, నా తోటి పాటుగా సగం ఇస్తా నీకున్నది. బిడ్డ చెల్లే నువ్వు ఖర్చుకు భయపడకు, ఎంత ఖర్చైనా ఖర్చు పెట్టి నీ కొడుకు పేరు బిడ్డ పేరు అతి ఘనంగా పేరు పెట్టి చెల్లని చెల్లె రాసిన ఉత్తరానికి మారుతా రాసి పంపిండు గోవిందరాజు. అయ్యో అన్నా, నా కొడుకు పురుడు లేకపోతే, నా బిడ్డ పురుడు లేకపోతే నా అన్న రాకుండా అయిపోయా అనుకోని దుర్గమణి దేవి గానాడు చూడమమ్మ. దుర్గమణి కొడుకు పేరు పెడితే బిడ్డ పేరు పెడతారా అని కొడుకు పేరు కమలసేనుడు రామ రామ, బిడ్డ పేరు కమలరాణి రామ రామ, కొడుకు పేరు కమలసేనుడు, బిడ్డ పేరు కమలారాణి. అన్నా గోవిందరాజా, నా కొడుకు పేరు కమలసేనుడు, నా బిడ్డ పేరు కమలారాణి అన్నకు ఉత్తరం రాసింది. అన్న గోవిందరాజు ఉత్తరం చూసుకుంటూ సంబరపడ్డాడు. నా చెల్లె కొడుకు పేరు కమలసేన రాజు, చెల్లె బిడ్డ పేరు కమలారాణి. చెల్లెలా చాలా సంతోషం నాకన్నాడుగా ఉత్తరాన్ని బదులు చెల్లెకు ఉత్తరాలు రాసిండు. ఇక్కడ కొడుకును బిడ్డను ఆదుకుంటది. దుర్గమణి దేవి చూడరు రాము రాము. రోజులన్నా గడత ఉన్నాయి. కొడుకు కమలసేనుడు, బిడ్డ కమలరాణి. రోజులు పోయి నెలలు కడితే నెలలు పోయి ఏళ్ళు గడవచ్చారా అంటే 5 ఏళ్ళ పిల్లగల్ల ఇల్లు. కొడుకు కమలసేనుడు, బిడ్డ కమలరాణి ధర్మ బల్లలో వేసిండు. బడిలో ఇద్దరు పిల్లగాళ్ళు చదువుకుంటాండ్రు. 7 ఏళ్ళ పిల్లగాడు కమలసేన కమలరాణి. అప్పటి వరకు గోవింద మహారాజుకు నౌకరైపోయింది. అబ్బా, నా చెల్లె పిల్లగన్న చూడాలి, నా చెల్లెని చూడక నేను గిన్నేళ్ళు అవుతాను అనుకోని గోవింద మహారాజు తనకు నౌకరికి వచ్చిన డబ్బులన్నీ పట్టుకున్నాడు. డబ్బులు పట్టుకొని గోవింద మహారాజు వాళ్ళ ఊరు ధర్మసేన నగరమైన నందనందన ముకుందవరద మంత్రగమనం నందనందన ముకుందవరద గోవింద మహారాజునైనా తను కూడా గోవింద మహారాజునైనా వాడవాడాడుతాను వెళ్ళినాడా, వాడు తాగినాడా, వాడవాడాడుతాను వెళ్ళినాడా. 2 3 7 12 7 ధర్మసేన నగరమైన ఇక ధర్మసేన నగరమైన తను కూడా వచ్చినాడు. ధర్మసేన నగరమైన చెల్లెలా దుర్గామణి దేవి, చెల్లే దుర్గామణి.
లోగిల్లో ఉన్నది దుర్గామణి దేవి. అప్పుడు అన్నమాట ఆలకించాలంటే మాత్రం.